హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో palakura pulusuను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని గుండీ పెట్టుకుని ఒక గరిటెడు బియ్యాన్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత బియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గుండీలో శుభ్రంగా కడిగిన ఒక పెద్ద palakura కట్టను మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోవాలి. దీంట్లోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే 7-8 పచ్చిమిర్చీలను ఒక పెద్ద సైజులో కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే 2 గ్లాసుల వాటర్ పోసుకుని గ్యాస్ను హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యాన్ని 2-3 సార్లు చక్కగా కడుక్కుని ఒక 10 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఈలోపు మధ్య మధ్యలో మూత తీసి పులుసులో తగినన్ని వాటర్ ఉన్నాయా లేదో చెక్ చేసుకుని వాటర్ తక్కువగా ఉన్నాయనిపిస్తే మళ్ళీ కొద్ది వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే వాటర్ కరెక్ట్గా సరిపోయాయి, అందుకే నేను వాటర్ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పును వేసి ఒకసారి కలుపుకుని పప్పు గుత్తితో palakura, పచ్చిమిర్చి చక్కగా మెదిగేలాగా రుబ్బుకోవాలి. పులుసు ఉడికేంత వరకు నానబెట్టిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి బియ్యం మొత్తం మెత్తగా మెదిగేలాగా రుబ్బుకుని పులుసులో వేసి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకుని వేడి అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, కొన్ని మెంతులు, అలాగే 2 ఎండుమిర్చీలు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, 2 రెబ్బల కరివేపాకు వేసుకుని ఒకసారి కలిపి ఈ పోపుని palakura pulusuలో వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఈ పులుసుని ఒకసారి కలుపుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, కందిపప్పు వాడకున్నా కూడా ఎంతో రుచిగా ఉండే palakura pulusu రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.